కడప జిల్లా కార్యదర్శి, సిపిఐ కార్యదర్శి కామ్రేడ్ గాలి చంద్ర గారు, వేదికపైనటువంటి పెద్దలు, గౌరవనీయులు, కమ్యూనిస్ట్ పార్టీ ఆప్తులు నరెడ్డి తులసిరెడ్డి గారు, ఎస్టీయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ మల్లు రఘునాథరెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్సిపి నాయకులు బంగారు నాగయ్య యాదవ్ గారు, పెద్దలు ఆప్తులు ప్రాతినిధ్యం ఐజాక్ సార్ గారు, అదేవిధంగా కోటిరెడ్డి మహిళా కళాశాల రిటైర్డ్ ప్రిన్సిపల్ మన మేడం డాక్టర్ పి సంజీవమ్మ గారు, మిత్రుడు, సహచరుడు, సహచర ఉద్యమాల్లో పూర్వ ఉద్యమాల్లో ఉన్నటువంటి అక్బర్ ఖాన్ గారు, నా సీనియర్ ఏఐఎస్ఎఫ్ విద్యార్థి ఉద్యమంలో ఇప్పటికీ చేదోడు వాదోడుగా అన్ని వేళ ఉంటున్నటువంటి చప్కోలు రమేష్ రెడ్డి గారు, నాకు అత్యంత ఆప్తులు. నేను చిన్నప్పటి నుంచి ఎరిగినటువంటి మా కుటుంబ ఆప్తులు, నాకు నేను అన్నగా పిలిచేటువంటి, అన్నగా భావించేటువంటి, నేను ఎక్కడున్నా కూడా నన్ను నా కుటుంబ శ్రేయస్సును ఎల్లవేళ కోరుకున్నటువంటి బిఎస్ రమణారెడ్డి గారు, అదేవిధంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సోదరుడు రామ్మోహన్ రెడ్డి గారు, ఏఐటిసి జిల్లా ప్రధాన కార్యదర్శి, నాకు ఉద్యమంలో ఓనమాలు నేర్పించినటువంటి కామ్రేడ్ ఎల్ నాగసుబ్బారెడ్డి గారు, ఏఐటిసి జిల్లా అధ్యక్షులు అన్న గుంటి వేణుగోపాల్ గారు, నాతో పాటు ఉద్యమ సహచరులుగా ఉన్నటువంటి నాకు నేను చిన్న పిల్లప్పటి నుంచి అంటే నేను ప్రొద్దుటూరు అన్నం మాస్టర్లో చదివేటప్పటి నుంచి నాకు తోడుగా ఉన్నటువంటి, నన్ను నాలో ఉన్నటువంటి మంచి చెడులను ఎప్పటికప్పుడు హెచ్చరిక చేస్తూ మారుస్తూ, నాతో పాటు నేను జిల్లా సెక్రటరీగా ఉన్నా, నాకంటే వయసులో పెద్దవాడుగా ఉన్నా కూడా నన్ను అన్ని విధాలా ఈరోజు కూడా సంస్కరించేటువంటి కార్యక్రమంలో భాగంగా ఉన్నటువంటి కామ్రేడ్ రామయ్య గారికి, అదేవిధంగా కామ్రేడ్ విజయలక్ష్మి గారు, ఎస్టీయు రాష్ట్ర నాయకులు ఇద్దరు కామ్రేడ్ సురేష్ బాబు గారు, అదేవిధంగా మన సుబ్రహ్మణ్యం రాజు గారు, ఎంవి సుబ్బారెడ్డి అన్న, కృష్ణప్ప. నేను ఏఐఎస్ఎఫ్ విద్యార్థి ఉద్యమంలో చిత్తూరు జిల్లాలో పనిచేసేటప్పుడు మొలకల చెరువులో దొరికేది ఆ మొక్క. ఇప్పుడు జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ సహాయ కార్యదర్శి. అదేవిధంగా నాతో పాటు హోచిమిన్ భవన్లో బువ్వ వండుకొని తింటూ వాడు నా బువ్వను కూడా దొంగిలించేవాడు. ఆ రోజుల్లో కూడా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ సుబ్రహ్మణ్యం, మస్తాను, నాకంటే సీనియర్ నాయకులు అడ్వకేటు are Seenanna, అదేవిధంగా ఉద్యమ సహచరులు కామ్రేడు సుబ్బరాయుడు, మద్దిలేటి, బాలోబయ్య, నాగేశ్వరరావు, శ్రీరాములు, అదేవిధంగా మన సుబ్బరాయుడు, సుబ్బారావు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ వేదికపైకి ఎక్కకుండా చాలామంది కింద ఉన్నారు. ఆయా సందర్భాల్లో ఉన్నటువంటి నాయకులు చాలామంది నాయకులు, కార్యకర్తలు సిపిఐలో ఉండి దాని తర్వాత కారణాల రీత్యా వేరే వేరే ఆర్టీసీలో నుంచి అక్కడ ఇక్కడ వేరే ఉద్యమపరంగా వచ్చినటువంటి చిన్న చిన్న ఒడిదుడుకుల్లో ఎక్కడికి పోయినా కూడా వెన్నంటి ఉండేటువంటి కామ్రేడ్స్, సోదరులు, సోదరిమణులు, ఉపాధ్యాయ నాయకులు చాలామంది ఇక్కడికి చాలా అభిమానంతో చాలామంది వచ్చారు. వివిధ ప్రాంతాల నుంచి ఉద్యమ సహచరులు. అదేవిధంగా నాకు ఎన్ఆర్సీ, సిఏఏ, ఎన్పిఆర్లో ఉద్యమ సహచరులుగా మారి ఇప్పటికీ ఏదైనా చిన్న సమస్య వచ్చినా కూడా మేము ఉన్నామని చెప్పేటువంటి సోదరుడు, నా ఆత్మీయుడు అఫ్సర్ ఖాను, అదేవిధంగా ఇక్కడ కనిపించకుండా ఏడో దూరంగా ఉన్నటువంటి షరీఫ్ ఎక్కడో ఉన్నాడు, మన రైజింగ్ షరీఫ్, వీళ్ళందరూ కూడా ఇక్కడ చాలామంది ఉద్యమ నాయకులు అంతా ఉన్నారు. మీ అందరికీ పేరు పేరున భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పక్షాన అభినందనలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. పెద్దలు మన ఆల్ ఇండియా రేడియో మాజీ పెద్ద అధికారిగా ఉండి రిటైర్ అయినటువంటి మన తక్కువలు మాచిరెడ్డి సార్ కూడా ఉన్నారు. అదేవిధంగా గతంలో రాజకీయాల్లో ఉన్నా కూడా ఈరోజు బీసీ వర్గాల కోసం ఫైట్ చేస్తున్నటువంటి హరినారాయణ లాంటి వాళ్ళు, మరి నాకు కరోనా వస్తే, నాకు హార్ట్ ప్రాబ్లం వస్తే తనకు వచ్చినట్టు భావించేటువంటి మన అన్న పెంచలయ్య గారు, చాలామంది పేరు పేరున ఇక్కడ అందరి పేర్లు ఉచ్చరించాలంటే ఇది సాధ్యమయ్యేది కాదు. కాబట్టి చాలామంది బాలవెంకట సారు, జయరాం సారు, ఇలియాస్ గారు, రమణారెడ్డి గారు, చాలామంది అందరికి కూడా మన సనా, చాలామంది ఇక్కడ అందరూ కూడా మిత్రులంతా ఉన్నారు. మీ అందరికీ మళ్ళొక్కసారి పేర్లు చెప్పలేదనుకో, అక్కడి పేర్లు చెప్తే దాదాపు ఓ 250-300 పేర్లు ఇట్లా మీ బొక్కాలు చూసి చెప్పడానికి ఆస్కారం ఉంది. మరి అందరికీ చెప్పినాం కాబట్టి ఇక్కడ పక్కనే ఉన్నటువంటి అన్నమయ్య జిల్లా కార్యదర్శిని మర్చిపోయాము. కాబట్టి అన్నమయ్య జిల్లా కార్యదర్శి కామ్రేడ్ మహేష్ గారికి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు.